మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దబ్బగూడెం గ్రామంలో కళ్యాణి ఖని ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ సంబంధిత భూమిర్వాసితులకు ఆర్ మరియు ఆర్ సెంటర్ స్థలాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా 299 మంది లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. వచ్చే ఏడాదిలోపు అన్నిరకాల వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సింగరేణిలో భూములు కోల్పోయిన మిగతా భూనిర్వాసితులను గుర్తించి పూర్తి స్థాయిలో సర్వే చేసి వారికి కూడా స్థలాలు కేటాయించాలని ఆర్డీఓ హరికృష్ణకి, జీఎం దేవేందర్కి సూచించారు. లిస్టులో తమ పేరు రాలేదని పలువురు గ్రామస్తులు ఆందోళన చేపట్టారు.
శ్రీహరి, బొంబడి శ్రీహరి.
చెప్పానా సార్?
అక్కడ
నరసమ్మ, ప్యాకేజ్ వచ్చింది కానీ ఇల్లు భూమి పైసలు రాలేదు, మాకు ఏది లేదు. ఒక వికలాంగుని, నాకు ఇద్దరు అమ్మాయిలు. ఇదివరకు ప్యాకేజ్ తప్ప మిగతా ఒక రూపాయి రాలేదు.
ప్యాకేజ్ తీసుకున్నావా?
అయ్యో ప్యాకేజ్ తీసుకున్నాను,
మరి ఇంటి స్థలం రాలేదా?
ఇంటి స్థలం పైసలు రాలేదు, లిస్టులో రాలేదు, అది ఎల్ల రాలేదు. అమ్మ చనిపోయింది అంతకుముందే ప్యాకేజ్ వచ్చింది. తర్వాత ఫోటో దిగింది సార్, ఎన్ని ఉన్నాయని ప్యాకేజ్ ఏది రాలేదు సార్.
ఇంటి స్థలం రాలేదు నీకు, అంతే ప్యాకేజ్ తీసుకున్నావు.
ప్యాకేజ్.
తెలుపగలరు. ఇది మాకు ఇందిరమ్మ ఇల్లు. ఇంటి డబ్బులు వచ్చినప్పుడు మేము ఊళ్ళో ఉన్నట్టే కదా. మాకెందుకు మాకు డబ్బులు రావట్లేదు, మా పేర్లు ఎందుకు రాలేదు? దయచేసి మాకు న్యాయం చేయండి.
కాసిపేట కాడ కొన్ని రోజులు కిరాయి ఉన్నాం, దుబ్బగూడెం కాడ రెండు జాగాలల్లో కిరాయి ఉంటే నాకు పిల్లలు బాగా మంది అని ఎక్కడ కిరాయి ఉన్నా కూడా దిక్కించారు. నేను స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా. 3 పేర్లు ఉంటే ఒక్క పేరు కూడా రాలేదు. నాకు భర్త కూడా లేడు. ఇప్పుడు పైన స్థలం పోయింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉండు? ప్యాకేజీ లేక ప్లాట్లు లేవట, ఏం లేవట. అప్పుడు కొనుక్కొని కట్టుకున్నాం కదా సారు. ఏదో బతుకుదారు ఉన్న కాడ ఉంటారు ఎవరైనా కానీ. జాబులు ఎక్కడ ఉంటే అక్కడ కొంచెం ట్రాన్స్ఫారాలు వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి. ఇప్పుడు వెళ్ళిపోయారు లేరా లేరా అని కొంప అవుతున్నది, భూమి అవుతున్నది కదా సార్. కోళ్ళు గీడు ఈయనే ఉన్నాయి.
మీరు ఎవరింటి పక్కకున్నది?
కోడూరు పక్కకు ఉన్నది. సీనన్న కూడా మా పక్కకే ఉంది. ప్లాట్లు కావాలి, ప్యాకేజ్ కావాలి. మేము ముగ్గురం ఉంటే మాకు ఒక
ఇప్పుడు ఇక్కడ ఏమున్నది మీకు? ఇల్లు ఉన్నదా? ఆడ ఇల్లు ఉందా ఏమన్నా?
ఉన్నది ఇల్లు.
ఏం కొండవలేదు, పరిస్థితి బాగా లేకుండే మాకు.
ఏం పేరు? ఏం పేరు?
నా పేరు బోయిన దేవమ్మ.
ఇంటి నెంబరు?
ఇంటి నంబర్ తెలియదు నాకు.
పోచమ్మ టెంపుల్ ఒకటి, హనుమాన్ టెంపుల్ ఒకటి, anganwadi school, post office, primary school, గ్రామ panchayat, play ground, sub health centre, shopping complex, Peddamma Talli temple, rain harvesting ponds, children play ground, Masjid, community hall, water tank for cattle, Sulabh complex, Dhobi Ghat ఇవన్నీ ఏర్పాటు చేయడం. దాంతో పాటు గ్రామస్తుల కోరిక మేరకు వీరికి వైకుంఠ ధామం కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది ప్రభుత్వ భూములు. 50 సీరియల్ నెంబర్ వరకు ఒకటో కౌంటర్, 51 నుంచి 100 రెండో కౌంటర్, 101 నుంచి 150 100.
చాలా ఇంపార్టెంట్ రోజు ఇవాళ 17/5. ఎందుకంటే ఎలక్ట్ అయ్యి 16 నెలలు అవుతుంది. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ముందర తీసుకుపోనీకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ధన్యవాదాలు చెప్తున్నా మన ఆర్డీఓ గారికి, హరికృష్ణ గారికి, దాంతోపాటు సింగరేణి జిఎం దేవేంద్ర గారికి, ఏసీపీ రవి గారికి, దాగం మల్లేష్ గారికి, రౌత్ సత్తయ్య గారికి, ఇంకా మా యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ కింద పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు పెట్టినందుకు అని ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పినట్టు రకరకాలుగా ప్రోగ్రెస్ చేసుకునే కార్యక్రమాలు ఉన్నాయి. 17 ఏప్రిల్ 2025 దాకా ఒక ఏడాది లోపల, మళ్ళీ వచ్చే ఏడాది 26 లోపల ఇప్పుడున్న అనౌన్స్మెంట్ చేసే ప్రతి ఒక్క వర్క్ని కంప్లీట్ చేయమని నేను ఆదేశాలు ఇస్తున్నా. ప్రత్యేకంగా మనకు కావాల్సింది ఏంది? ఒక water tank, Pochamma temple, Hanuman temple, anganwadi school, post office, primary school, గ్రామ panchayat, play ground, sub health centre, shopping complex, Peddamma Talli temple, rain harvesting project, children play ground, Masjid, community hall, veterinary centre, water tank, Sulabh complex, ఇంకా వాటర్ ట్యాంక్. ఈ 20 సబ్జెక్ట్స్ ఉన్నాయి. నేను ఆర్డీఓ గారిని, సీఎం గారిని కోఆపరేట్ చేసి ఇక్కడున్న ప్రజలకు ప్రోగ్రెస్ కావాలని ఆయనకు సపోర్ట్ తీసుకొని మీరందరూ ఒక ఏడాది లోపల మళ్ళా నన్ను ఇలా పిలిపించి మీరు కాలనీ బిల్డ్ చేసి మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరిక.
ఇది కాక కొంతమంది అప్లికేషన్ ఇచ్చారు, నాకు రాలేదు, కొన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ మన ఆర్డీఓ గారికి, జిఎం గారికి ఆదేశాలు ఇస్తున్నా. భూపాలపల్లిలో ఎట్లయిందో దాన్ని ఎగ్జామిన్ చేసి ఇక్కడ ఎవరెవరికి ఎలిజిబుల్ ఉంటారో దానికోసం మీరు ఎగ్జామిన్ చేసి నాకు ప్రపోజల్ కూడా చేయండి. వాళ్ళకు కూడా మనం ఎట్లా అకామిడేట్ చేస్తే బాగుంటుందని ఆర్డీఓ గారికి, జిఎం గారికి నేను గైడ్లైన్స్ ఇస్తున్నా. వాళ్ళు దాన్ని ఎగ్జామిన్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మీరు దానికి కొంచెం ఓపిక పట్టుకోండి. అన్నిటికీ ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారంగా మనం పనిచేస్తున్నాం. ఈ రోజు లబ్ధిదారులకు ఇచ్చే ఈ కార్యక్రమాన్ని పదే పదే పెద్ద సక్సెస్ చేయమని ఇక్కడ ఉన్న అధికారులకు, ప్రజలు వచ్చి మీరందరూ సుఖ సంతోషాలతో ఈ పట్టాలు తీసుకోమని మీ అందరితో కోరుకుంటూ ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.